వర్షాకాలంలో పశువులకు వివిధ వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. పశు పోషకులు, రైతులు ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా పశువులు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. తగు జాగ్రత్తలతో పశువుల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ తరుణంలో వర్షాకాలంలో పశువులకు సోకే వ్యాధులు, తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేస్తున్నారు ప్రకాశం జిల్లా పశువైద్య సహాయ సంచాలకులు డాక్టర్ బి బసవశంకర్రావు.
మానవ మనుగడకు ప్రకృతి సంపదతో పాటు పశు సంపద కూడా చాలా ముఖ్యం. ప్రత్యక్షంగా, పరోక్షంగా మానవ సమాజానికి పశు సంపద ఎన్నో విధాలుగా మేలు చేస్తోంది. కాలానికి అనుగుణంగా ఆరోగ్యంపై మనుషులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో పశువులకు కూడా అలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరముంది. ముఖ్యంగా వానాకాలంలో కురిసే వర్షాలతో నీటి పరిసరాలు, వాతావరణం కలుషితమవుతాయి. పశువులకు మేయడానికి మేత, తాగడానికి శుభ్రమైన నీరు లభించదు. దీంతో అనారోగ్యానికి గురవుతాయి. రోగ నిరోధక శక్తి తగ్గి వ్యాధుల బారిన పడతాయి. వ్యాధి సోకిన పశువు మందలోకి వెళ్ళినప్పుడు ఇతర పశువులకు కూడా వ్యాధి సోకే ప్రమాదముంటుంది. వ్యాధి సోకిన పశువుల మలమూత్రాలు, నోరు, కళ్ల నుంచి వచ్చే ద్రవాల ద్వారా కూడా ఇతర పశువులు వ్యాధి బారిన పడుతాయి. సీజనల్ వ్యాధులను రైతులు కనిపెడుతూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముంది. అయితే ప్రస్తుతం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే వానాకాలంలో వచ్చే రోగాల నుంచి పశువులను కాపాడుకోవచ్చు. అంతేకాదు, తొలి దశలోనే పశువులకు వచ్చిన రోగాన్ని గుర్తిస్తే కొంతమేరకు నష్టనివారణ చర్యలు చేపట్టవచ్చని ఒంగోలు పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ బి బసవశంకర్రావు.
పాడి పశువుల ఆరోగ్య సంరక్షణ విషయానికి వచ్చినట్లయితే మరి ఈ సీజనల్గా వచ్చే వ్యాధులు, వాటి యొక్క లక్షణాలు, చికిత్స, నివారణ చర్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే పాడి పశువుల్లో ముఖ్యంగా గొంతువాపు వ్యాధి, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి, దొమ్మవాపు వ్యాధి, బ్రూసెలోసిస్ అనే 4 వ్యాధులు మనకు ప్రధానంగా జూన్, జూలై మాసాల్లో వస్తూ ఉంటాయి. ఈ వ్యాధుల్లో ముఖ్యంగా గొంతువాపు వ్యాధి విషయానికి వచ్చినట్లయితే ఈ వ్యాధి నల్ల పశువుల్లో ఎక్కువగా వస్తుంది. పాడి పశువులు ఏదైతే మనకి బలహీనంగా ఉండి వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క గొంతువాపు వ్యాధి ప్రబలే అవకాశం ఉంది. ఈ గొంతువాపు వ్యాధి మరి నల్ల పశువుల్లో ఎక్కువగాను, చాలా అరుదుగా తెల్ల పశువులు వస్తుంది. మరి ఈ వ్యాధి తొలకలి వర్షాలు పడిన తర్వాత పాడి పశువులు ఏదైతే ఉన్నాయో అవి బలహీనంగా ఉన్నప్పుడు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు ఈ వ్యాధి ప్రబలే అవకాశం ఉంది. ఈ వ్యాధి మనకి ప్యాక్చురల్లా మల్టోసిడా అనే ఒక బ్యాక్టీరియా ఏదైతే సూక్ష్మక్రిమి ఉందో ఆ సూక్ష్మ ద్వారా ఈ యొక్క పాడి పశువులకి ఇది సంక్రమిస్తుంది. తద్వారా వాటన్నిటికి కూడా యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ రూపంలో కానీ, అదేవిధంగా పౌడర్ రూపంలో కానీ, ట్యాబ్లెట్ రూపంలో కానీ ఇచ్చినట్లయితే మనం ఈ యొక్క పశువుల్ని గొంతువాపు వ్యాధి నుంచి కాపాడుకోవచ్చు. ఈ వ్యాధిని ఏ విధంగా నిర్ధారించాలి అని అన్నట్లయితే మనకి వ్యాధి సోకిన పశువు యొక్క రక్తాన్ని కానీ పరీక్షించినట్లయితే ఆ రక్తంలో ఏదైతే సూక్ష్మక్రిమి ఉన్నదో ఈ యొక్క ప్యాచురల్లా మల్టిసిడా అనే సూక్ష్మక్రిమి మనం గుర్తించవచ్చు. తద్వారా మనం వ్యాధిని నిర్ధారించుకోవచ్చు. సరే, వ్యాధి సోకిన ఆ పాడి పశువులు ఏదైతే ఉండేవో వాటన్ని పశువుల పాకలన్నింటినీ కూడా మరి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ మరి క్రిమిసంహారక మందులతో కానీ మనకి ఆ యొక్క పశువుల పాకను శుభ్రం చేసినట్లయితే ఇతర పశువుల నుంచి కూడా మనం ఈ యొక్క వ్యాధిని రాకుండా కాపాడవచ్చు. నివారణ విషయానికి వచ్చినట్లయితే మనకి ఈ యొక్క ఏదైతే మన జూన్ జూలై మాసాల్లో తొలకరి వర్షాలు పడక ముందు మే మాసాల్లో మనకి వ్యాధి నిరోధక టీకాలు, గొంతువాపు వ్యాధి నిరోధక టీకాలు కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున చేస్తున్నాం ప్రతి సంవత్సరం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో. మే మాసంలో మనకి ఒక్కొక్క పశువుకి 2.5 ml నుంచి 5 ml ఒక చర్మంలో కానీ మనం ఆ టీకాను ఇచ్చినట్లయితే ఆ పశువుల నుంచి మనం ఈ యొక్క వ్యాధి నుంచి కాపాడుకోవచ్చు. అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మాసాలు మరొకసారి అంటే బూస్టర్ డోస్ అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఏదైతే మనకు మే జూన్ మాసాల్లో మనం వ్యాధి నిరోధక టీకాలు ఇచ్చామో ఆ పశువులన్నింటినీ కూడా మరొకసారి అక్టోబర్ నవంబర్ మాసాల్లో కానీ వ్యాధి నిరోధక టీకాలు ఇచ్చినట్లయితే తద్వారా మనకి ఈ యొక్క పశువుల నుంచి మనకి గొంతువాపు వ్యాధి నుంచి మనం ఒక సంవత్సరం పాటు ఈ యొక్క పశువుల్ని కాపాడుకోవచ్చు. ఈ సందర్భంగా రైతు సోదరులకు ఇచ్చే సూచనలు ఏమిటంటే ఎప్పటికప్పుడు సీజనల్ వ్యాధులు ఏదైతే ఉందో మనకి గొంతువాపు కానీ, జబ్బవాపు కానీ, అదేవిధంగా దొమ్మవాపు వ్యాధులు అన్నిటి కూడా మే జూన్ మాసాల్లో టీకాలు కానీ ఎంచుకున్నట్లయితే మనకి వారి యొక్క పాడి పశువులన్నింటినీ కూడా ఈ వ్యాధులు బారిన పడిపోకుండా తద్వారా ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలని చెప్పేసి రైతులు సూచనగా తెలియజేస్తున్నాం. ఈ వ్యాధి సోకిన పశువు ఏదైతే ఉందో అది అనారోగ్యంగా ఉంటుంది, తీవ్రమైన జ్వరం ఉంటుంది, 104 నుంచి 105 డిగ్రీల ఫారెన్ హీట్లో జ్వరం ఉంటుంది. మరి గొంతు కింద ఏదైతే గొంతు కింద వాపు ఉంటుంది, గొంతు కింద మెడ కింద వాపు వస్తుంది. తర్వాత ఆ వ్యాధి ముదిరే కొద్దీ మరి కళ్ళెంబడ పుసులు గారటం కానీ, కళ్ళు ఎర్రబడటం కానీ, సాధారణంగా మనం గమనించినట్లయితే ఈ వ్యాధి 6 మాసాల నుండి 3 సంవత్సరాల వయసు ఉన్న పడ్డలకు మాత్రమే వస్తుంది. అరుదుగా మాత్రమే మనకి ఈ పాడి పశువుల్లో ఒకసారి అంతకంటే ఈనిన పశువుల్లో అరుదుగా మాత్రం వస్తుంది. అయినప్పటికీ నేటి లేగదూడలే రేపటి పాడి పశువులు కాబట్టి మరి లేగదూడలు కూడా చనిపోయినా కూడా రైతుకి ఆర్థికంగా నష్టం కలుగుతుంది. కాబట్టి పాడి పశువులు దీని యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ 6 మాసాల నుంచి 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు ఉన్న పడ్డల్లో అంటే యుక్త వయసులో ఏదైతే ఉండలేవో యుక్త వయసులో ఉన్న పశువులకు మాత్రం ఎక్కువగా ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది.
పాడి రైతులు వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, పశువులకు వచ్చే వ్యాధులపై అవగాహన కలిగి ఉండాలి. వ్యాధి సోకిన వెంటనే అందుబాటులో ఉన్న పశువైద్యులను సంప్రదించాలి. ముందు జాగ్రత్తగా టీకాలు వేయించాలి.